వృద్ధాప్యం, అనారోగ్యం, ఒంటరితనం ఈ మూడు ఒకేసారి చుట్టుముడితే ఆ నరకం వర్ణనాతీతం. అలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్న ఇద్దరు అభాగ్యులకు amma nanna anada ashramam అండగా నిలిచి పునర్జన్మనిచ్చింది. జనగాంలోని రుద్రమాదేవి వృద్ధాశ్రమం నుండి మెరుగైన సంరక్షణ కోసం ఆ ఆశ్రమ నిర్వాహకులు ఈ ఇద్దరిని చౌటుప్పల్లోని amma nanna అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చారు.
నా పేరు యాసిన్. నేను జనగామలో రుద్రమదేవి ఓల్డేజ్ హోమ్లో హోమ్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. మా దగ్గర ఈ అమీర్ బేగం అనే అమ్మను స్టేషన్ గన్పూర్ పిఎస్ నుండి 8 నెలల క్రితం మా దగ్గర జాయిన్ చేయడం జరిగింది. ఇంకా సీను అనే ఇతన్ని ఒక 10 days back Jangaon PS వాళ్ళు జాయిన్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరికీ మా దగ్గర ట్రీట్మెంట్ ఇప్పించడం జరిగింది. మా హోమ్ డాక్టర్ కూడా అబ్జర్వేషన్లో ఉంచారు. వీళ్ళ పరిస్థితి కొంచెం క్రిటికల్గా ఉంది, అంటే మెంటల్గా డిస్టర్బ్ అయ్యారు. అయితే స్పెషలైజ్డ్ హోమ్స్ ఉంటాయని మాకు తెలిసింది. ఇంతకుముందు కూడా ఒక అతన్ని కూడా మేము ఇక్కడ జాయిన్ చేశాము. దాన్ని దృష్టిలోనే పెట్టుకొని వీళ్ళిద్దరిని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ అమ్మనాన్న ఫౌండేషన్ గురించి ఆల్మోస్ట్ అందరికి తెలిసిన విషయమే. వీళ్ళకు మంచి స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్ దొరుకుతుంది కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ఇక్కడ తీసుకురావడం జరిగింది.
మానసిక వైకల్యంతో బాధపడుతున్న అమీర్ బేగం, శ్రీనులను వసతి భవనంలోని వైద్యశాలకు తీసుకువెళ్లగా వైద్యులు ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. సేవాశ్రమం అందించిన వైద్యంతో వీరి ఆరోగ్యం మెరుగుపడటంతో ఆశ్రమ సిబ్బంది వీరిద్దరికీ కేశఖండన చేసి చేతి కాలివేళ్ల గోళ్లను కత్తిరించి శుభ్రంగా స్నానం చేయించారు.
స్నానమనంతరం ఆశ్రమానికి రప్పించుకుని పునర్జన్మనిచ్చిన శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని దర్శించుకుని అర్చకుల ఆశీర్వచనాలతో కొత్త జీవితాన్ని ప్రారంభించారు ఈ శివపుత్రులు.
ఓం శతమానం భవతి శతహాయు పురుష శతమేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితిం శతం దీర్ఘమాయు. sri punyalingeswara swamy దివ్య అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. తదాస్తు తదాస్తు.